स और जैसे सर हमारा स्लाइड है अगला वाला जो चालू है विजय कुमारlastName और कुमार विजयचंद गर्ग और किताब తెలంగాణ రాష్ట్ర ప్రదాత ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి పురస్కరించుకొని మనము మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ సారం మనం ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన గౌరణీయులు మున్సిపల్ చైర్పర్సన్ కళా కళాచక్రపాల్ గారు అదేవిధంగా మన మున్సిపల్ వైస్ చైర్పర్సన్ మంచ శ్రీనివాస్ గారు వాడి కౌన్సిలర్స్ అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో మనము వాళ్ళకి మన కులమాలతో వాళ్ళకు సత్కరించి వాళ్ళు ఆశయాలను మన ముందు తీసుకెళ్ళాలని చెప్పేసి సంకల్పించడం జరిగింది ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఇలా మున్సిపల్ కార్యాలయంలో గౌరవనీయులు హెండన్ కళా పాలిత చైర్పర్సన్ గారు మరియు కమిషనర్ గారు గౌరవ కౌన్సిల్ సభ్యులు మరియు అధికారుల సమక్షంలో కూడా ఇలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆయన ఆశయాలైన నీళ్లు నియామకాలు నిధులు అనే కార్యక్రమాన్ని ఏదైతే రూపొందించిందో దాని గౌరవనీయులు కేసీఆర్ గారు ఇలా తెలంగాణ సహకారానికి ప్రయత్నం చేసి ఇలా తెలంగాణ మొత్తం దశావరంగా చేసినందుకు గర్వపడుతున్నాం ఆయన జేతి జరుగుతున్న సందర్భంగా ఆయన విలువలు కూడా అందిస్తున్నారు జయశంకర్ గారి ఏంటి వేఖలు మున్సిపల్ పరిధిలో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు అధికారులు గౌరవ కమిషనర్ సర్మ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మున్సిపల్ అధికారులందరూ కూడా ఈరోజు ఏంటి వేఖలు జరుపుకోవడం ఎందుకంటే మరి మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గురించి కొట్లాడిన మహనీలు వారిని తెలంగాణ మన గౌర ముఖ్యమంత్రి గారు కల్వకుట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు మరి ఇలాంటి కార్యక్రమాలు మరి రాష్ట్రం గురించి కొట్లాడిన మహనీయులు మరి వారి గుర్తించి మరి అంతేకాకుండా కూడా ఈ చేసుకోవడం జరుగుతుంది మరి అంతేకాకుండా కూడా మరి ఒక తెలంగాణ రాష్ట్రంలో మరి మన రాష్ట్రం గురించి కొట్లాడే వ్యక్తి ఎవరని ఒక మాజీ ముఖ్యమంత్రి వారిలకు సలహాలు సూచనలు తెలుసుకుంటూ మరి ఎప్పుడైతే మనం మన తెలంగాణ తెచ్చుకుంటామో అని వారి ఆలోచన ప్రకారం కూడా ఈరోజు తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది ఎందుకంటే బాధాకరం విషయం ఏంటంటే మరి ఇంత మంచి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి ఆయనే లేకపోడు ఎంతో మన బాధాకరం మరి మరి వారి ఆశయాలకు అనుకూలంగానే మాజీ ముఖ్యమంత్రి వారిని కూడా అన్నీ నీళ్ళు నియామకాలు మన అభివృద్ధి మన రాష్ట్రం అభివృద్ధి ఎలా ముందుకు పోతుందని వారి ఆలోచన ప్రకారం కూడా తీసుకొచ్చడం జరిగింది మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే విధానంగా మన చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది చేస్తున్నాం మరి వారిని గుర్తించి తెలంగాణ ముఖ్యమంత్రి వారు తొలి ముఖ్యమంత్రి వారిలో వారి పేరు మీద ఒకటి భూపాల్పల్లె అనే జిల్లా కూడా పెట్టి వారిని గౌరవించే విధానంగా స్మరించుకుంటూ మరి పెట్టడం రాబోయే తరాలలో పిల్లలకు ఎవరు తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడినా మాహనీ కానీ పిల్లలకు కుట్టిండే విధానంగా కూడా చేయడం జరిగింది అంతేకాకుండా కూడా ఒక వారి పేరు మీద కూడా మరెన్నో పనులు కూడా చేయడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి వారి మరి వారి కూడా మరి ఇప్పుడు మన ప్రొఫెసర్ జయశంకరి జయంతి సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుకుంటా మరి కార్యక్రమంలో పాలు అందరు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు ధనవంతున్నారు